నిజంగా యోసేపు జీవితంలో తొంగి చూస్తే, ఆయన కలలు కంటున్నప్పుడు, ఆయన దర్శనాలు చూస్తున్నప్పుడు, అవి వాళ్ళ అన్నలతో ఇంటి వారితో షేర్ చేసుకున్నప్పుడు అందరూ అపహాస్యం చేశారు, అందరూ ఆయనపై కక్ష కట్టారు, అందరూ యోసేపును ద్వేషించడం మొదలు పెట్టారు, అసూయపడ్డారు. సొంత అన్నలే ఆయన్ని చంపాలనుకున్నారు, బానిసగా అమ్మివేశారు. పరిస్థితులు చూచినప్పుడు ఎలా ఉన్నాయి అంటే, దేవుడు యోసేపుకు సిద్ధపరిచిన దాచి ఉంచిన మేలు ఏంటో కనబడలేదు. కానీ బంధకాలు వెంబడి బంధకాలు, చెయ్యని నేరానికి, చెయ్యని తప్పిదానికి ఆయన బంధించబడిన అనుభవానికి వెళ్ళిపోయాడు. దేవుడు సిద్ధపరిచిన దాచి ఉంచిన మేలు యోసేపు తన జీవితంలో చూడలేదు. చాలా సమయం పట్టింది. కానీ యోసేపు జీవితాన్ని చూచినప్పుడు ఎటు చూసినా నిరీక్షణ లేని అనుభవం కనబడుతుంది. కానీ యోసేపు నిరీక్షణతో ఉన్నాడు. యోసేపు దేవుడు తనకి ఇచ్చిన ఆ కల, ఆ దర్శనం నెరవేరుతుందనే నిరీక్షణతో కొనసాగుతున్నాడు. బంధకాల్లో పడి ఉండి నిరీక్షణతో ఉన్న యోసేపు జీవితంలో దేవుడు రెండంతల మేలుని చేశాడు. అలాగే నీ జీవితంలో కూడా రెండంతల మేలు చేయబోతూ ఉన్నాడు.